హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇగో ఈరోజు మా అమ్మోళ్ళ ఇంటికి వచ్చినాం. మా పొప్పడికాయ చెట్టుకి ఇగో ఈడ పొప్పడికాయ కాసింది. అవు మా బావ పొప్పడికాయ కట్ చేస్తుండు. అవు మా మన్వితనేమో అవు చెట్లలో తిరుగుతుంది. ఇదా మన్వి,
అయినట్టే అది.
మన్విత ఇదా. Thanks. ఇలా కూడా ఇత్తులేవుగా.
తీసేసింది బావ.
ఉండేనా?
విజయ్ నాకు.
అని చెట్టు మీద మక్కింది కదా, అందుకే మంచిగా ఉంది. హలో అండి, ఈరోజు అయితే మా అమ్మోళ్ళ ఇంటికాడ పుప్పడి చెట్టుకు పుప్పడి పండు అయితే ఎక్కింది. అయితే అది తెంపుకొని తిన్నాం. ఎంత స్వీట్ ఉందంటే అసలు ఎంత బయట కొనుక్కొని తిన్నా ఆ టేస్ట్ రాదు కదా. అందుకే వీలైనంత వరకు చెట్లు ఇంట్లోనే పెంచుకోవాలి.